హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి టేస్టీగా తోటకూర పప్పు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకుని చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఇందులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, ఈ రెండు ఫ్రై అవ్వాలండి. ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నాం. దంచుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పప్పు వేసి ఫ్రై చేసుకున్నాం. పప్పు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. పప్పు ఫ్రై చేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పెద్ద 2 టమాటోస్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇది బాగా కలుపుకోవాలి. టమాటా కూడా ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర అయితే వేసేసుకుందాం.
తోటకూర వేసుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదండి, ఇప్పుడు ఇందులో పసుపు కారం అయితే వేసుకుందాం. పసుపు, కారం, ఇది బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై అయింది కదండి, ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని విజిల్స్ అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి అయితే చూద్దామండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ చేస్తున్న మోటివేషన్గా ఉంది. బాయ్ అండి, బాయ్.